ఏవండి, గవర్నమెంట్ వ్యాక్సిన్ వేయించుకోండి వ్యాక్సిన్ వేయించుకోండి అని చెప్తుంది కదా, వ్యాక్సిన్ వేయించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫే అంటారా?
మన పెళ్లి రోజు ప్రతి అడ్డమైన ఎదవొచ్చి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ బావా, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మావా అన్నారు. ఆ మాత్రం నేను హ్యాపీగా ఉన్నానా? ఇది కూడా అంతే, లైట్ తీసుకో. కాఫీ అడిగితే కషాయం ఇచ్చింది.
కషాయమే అది. అయ్యో, ఇప్పుడెలా? ఐడియా. ఏమండి, ఒకసారి చేయి చూపియండి.
ఏంటే ఖాళీగా ఉండటం బట్టి ఈ మధ్య జాతకం చెప్పడం నేర్చుకున్నా అంటే ఏ రేఖ ఎక్కడుందో చెప్పవా?
పక్కింటి రేఖ ఊరెళ్ళింది కానీ కాలిందా అండి?
ఏమైంది అలా కాల్చావు? అసలు ఎందుకు కాల్చావు? ఎందుకు బర్ణాలు పూసావే?
అదా, రేపటితో బర్ణాలు ఎక్స్పైరీ డేట్ అయిపోతుందండి, వేస్ట్ చేయకూడదు కదా, అందుకే కాల్చి పూసాను.